ఇచ్చినాము. ఇక్కడ ఏటో బతికే బస్తారు, కూలి అలాగెళ్ళి బస్తారు అనేసి మనకి కోరుతున్నాం. ఎటంటారు, ఇది సీడ్ మొక్కలు ఉండింది కదా ఉరిండి లేదు అన్ని మొత్తము అది ఇస్తాను.
అంటే మేము ఇక్కడ వచ్చినాం కదా, ఉంటాము. ఇప్పుడు ఎటంటాడో మేము ఎటు చేయాలి మరి?
అచ్చా అచ్చా అచ్చా.
వాళ్ళకి చేయకపోతే మేము పేదోళ్ళము సారు. మేము ఎక్కడ నుండి కొండ మీద ఇలాగే సీడు మొక్కలు
ఎకరా ఉంటే మళ్ళా 10 కేజీ, 2 కేజీ, 3 కేజీ ఉంటుంది ఏకులు పీకులు. అది కూలికి వెళ్తుంటే
లేకపోతే
దొరికితే వెళ్తాం, దొరకపోతే ఇలాగే ఇంటి పిల్లలు ఉన్న కొండ మీద ఇదే సీడు మొక్కలు సీపరే పండించుకోవడం.
కొంతమంది చీపురు ఉన్నాయి, కొంతమంది లేదు.
కర్రలు అప్పుడులాగా చెల్లడం లేదు సార్. కడితే 60 రూపాయలు 50 రూపాయలు వెళ్ళడం, బండి దొరకడం లేదు సార్. ఇక్కడ నుండి వెళ్తామని దొరకడం లేదు, అక్కడ నుండి వస్తామని దొరకడం. నేడు రోజులు అలాగే దొరకడం లేదు. కూలికి వెళ్తేనే వాళ్ళు చెప్తే కూలికి రమ్మంటే ఇందులో వెళ్తాము, లేకపోతే వాళ్ళే వాళ్ళే ఏరుకుంటే మరి కూడడం కూలేట్లు.
వెళ్తారు, లేకపోతే చెప్పకుంటే అలాగ ఉంటారు. ఇక్కడ ఏటి లేదు. అది రాయత చెప్పడమే మనకి ఆడ అమ్మన్నారు కదా, అయితే అమ్మన్నారు ఇది మాకు అమ్మన్నారు అంటారు, బౌండరీ చేస్తున్నాము అన్నారు. అంటే మొన్న మొన్న ఎప్పుడో కొత్త సంవత్సరం వచ్చినప్పటికి భూమి అన్నీ ఇస్తాను.
Welcome back to my channel, మీ చిన్న village ట్రావెలర్. ఈరోజు ఒక tribal ఏరియాకి వెళ్దామండి. అది ఒరిస్సా నుంచి ఆంధ్ర వచ్చేసారటండి వాళ్ళు. వాళ్ళ జీవన విధానము ఎలాగుందో ఒకసారి చూద్దాం. ఒరిస్సాలో జీవన విధానం బాగులేదు అని ఇక్కడికి వచ్చేసారట. వచ్చి 20 సంవత్సరాలు 30 సంవత్సరాల దగ్గర దగ్గర అవుద్దని ఒకటి చెప్పారు. అది ఎంతవరకు నిజమనేది ఒకసారి అక్కడికి వెళ్ళి మనం తెలుసుకుందామండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఎక్కడి నుంచి వచ్చారు నాన్న? ఎత్తిపు
మనకి సాకులు ఇప్పుడు అక్కడ దాద్వంగా అతడిది
అడ్డుబంగత్తలా ఒరిస్సా.
ఒడిసే. ఎప్పుడో మళ్ళా ఎంతంటే మాకు ఎక్కువ సంవత్సరం అయింది.
10 సంవత్సరాలు వద్దా? 10 సంవత్సరాలు
10 లేదు, ఏదు 28 9 అవుతుంది.
29, 30 సంవత్సరాలకి ఎక్కువ ఇక్కడికి వచ్చేసారు అయింది.
30 సంవత్సరము అవుతుంది.
ఇక్కడికి వచ్చి ఏం వచ్చేసారు ఇక్కడికి?
అవును.
అక్కడ నుండి
అక్కడ కాంచి అంటే లేదు మాకు, అందుకే పని లేదు, లేదు, అందుకే మనకి ఇచ్చినాము.
ఎక్కడ అక్కడ?
ఇక్కడ ఏటో బతికే బస్తారు, కూలి అలాగెళ్ళి బస్తారు అనేసి మనకి కోరుతున్నాము.
అంటే మీకు అక్కడ ఏం లేక ఇక్కడికి వచ్చేసారు మీరు. అంటే మీరే వచ్చారా, ఈ ఊరు మొత్తం వచ్చేసారా?
ఊరు మొత్తం
అక్కడ నుంచి వచ్చేసారు. అక్కడ పనులు లేక, ఆదాయం ఏం లేక.
అలాగే అవును అంతే ఒప్పినారు అన్నీ మొత్తము. అది ఎతంటారు, ఇది సీడు మొక్కలు ఉండింది కదా ఉరిండి, అది వెళ్ళి చెప్పినారు కాబట్టి మనకి అవును వెళ్దాం. అది నగరం లేదు, అన్ని మొత్తము అది ఇస్తాను, పొలం ఇస్తాను.
ఏమని ఏమన్నారు?
గుండె అంటే మేము ఇక్కడ వచ్చినాం కదా, ఈ మనుషులు అందరు రారు మరి. అయితే నేను ఇక్కడ ఉంటాము, ఇప్పుడు ఎటంటాడు, నేను ఏటి ఇయ్యను ఇప్పుడు అంటున్నాడు. ఇప్పుడు
అయితే మీరు ఆ ఊరు నుంచి వచ్చారు కదా, వచ్చాక బాగుందా మీకు? పనులు ఏదో ఉంటానా ఇక్కడ?
ఉంటున్నా ఇలాగే
ఇలాగే ఉంటారు, ఇలాగే ఉంటారు.
కొండ మీద దొరికింది, కొండ మీద పని తర్వాత పాలు కేసేసుకొని తినుకొని అలాగ ఉంటున్నాం అన్నమాట.
అచ్చా అచ్చా. మరి కొండ పని ఏం చేస్తారా? అంటే ఇప్పుడు గంటలు సీడి మొక్కలు బాగు చేస్తారు, చీపుర్లు.
సీడు మొక్కలు చీపురు ఉడుచుకొని ఇప్పుడు ఉంటున్నాం అన్నమాట. మరి అలాగ చేయకపోతే మేము పేదోళ్ళము సారు, మేము ఎక్కడ నుండి దొరుకుతుంది?
అచ్చా అచ్చా. అవునవునవును. అయితే ఇప్పుడు ఇక్కడ పంటలు పండిస్తారు మీరు కొండ మీద?
కొండ మీద ఇలాగే సీడు మొక్కలు తర్వాత చీపురే ఉడుచుకొని
అది మళ్ళా పండుదు కాసుదు, ఇది పూలు కాసు ఎటు
అన్నీ చేసుకొని
ఎకరా ఉంటే మళ్ళా 10 కేజీ, 2 కేజీ, 3 కేజీ ఉంటుంది ఏకిలోని పీకులు.
ఏటి ఏటి అవి? సీడి పిక్కలు. సీడి పిక్కలు ఎకరా కేజీ తక్కువే రేటు, మీ దగ్గర తక్కువ రేటు, దళారులు మీకు తీసుకుంటారు, మీకు గిట్టుబాటు ధర ఎవరు?
బాగా కాదు.
లేదు
లేదు,
అయ్యో, అయితే అక్కడ మీకు జీవనం లేక ఇక్కడికి వచ్చారు, ఇక్కడ కూడా మీకు కరెక్ట్ లేదనమాట.
లేదు.
కరెక్ట్ లేదు.
రోజు పని ఉంటుంది పని ఇక్కడ మీకు?
అదే కూలికి వెళ్తుంటే
కూలి ఉంటే వెళ్తారు, కూలి లేకపోతే
కూలికి వెళ్తే కూలి దొరికితే వెళ్తాం, దొరకపోతే ఇలాగే ఇంటికాడ ఏటి చేస్తాం.
ఇంటి దగ్గర. మరి పిల్లలు ఉన్నారు కదా, ఎంతమంది పిల్లలు?
పిల్లలు ఉన్నారు. నేనా ఇద్దరు బాబులు బైలాపురం చదువుకుంటున్నారు.
ఇద్దరు బాబులు. ఎన్నో తరగతి చదువుతున్నారు?
బైలాపురం.
ఎన్నో తరగతి?
ఇప్పుడు చిన్నోడికి 3, పెద్దోడికి 6.
6 హాస్టల్లో వేస్తారు. మరి ఇంకా మీకు ఇక్కడ ఇంకేం పండిస్తారు కొండ మీద?
కొండ మీద ఇదే సీడు మొక్కలు చీపురే పండించుకోవడము కాళ్ళు కాళ్ళు
చీపురు పండిస్తారా, కోస్తారా?
కొంతమంది చీపురు ఉన్నాయి, కొంతమంది లేదు, అలాగే ఉన్నాయి.
ఆహా, కొంతమంది చీపురు పండిస్తారు.
కొంతమంది అది పీకలు కానీ ఏటి లేదు అన్ని.
పిక్కలు
ఓ పిక్కలు, సీడి పిక్కలు ఏం లేవు. అది
మేము చెయ్యనే ఏటి పేదోళ్ళు కూలికి వెళ్తే దొరకడము
కాదమ్మా, మీ కూలికి వెళ్తేనే తిండి జరుగుతుంది, లేకపోతే లేదు.
దొరుకుతుంది, లేకపోతే లేదు.
మరి లేకపోతే మరి జీవనం ఎలాగా, మీ బ్రతుకు ఎలాగా?
మరి ఏటి చేస్తాం
డబ్బులు కర్రలేటి అమ్మరా మీరు?
లేదు, కర్రలు అమ్మది
కర్రలు అప్పుడులాగా చెల్లడం లేదు సార్.
ఇప్పుడు చెల్లం లేదు.
అవును, ఇప్పుడు గ్యాసులు అయిపోయినాయి.
అప్పుడైతే కర్రలు
గ్యాసులు అయిపోవడం వల్ల ఇప్పుడు కట్టెల వ్యాపారం లేదు.
అది గ్యాస్ ఉండింది, గ్యాస్
అప్పుడైతే పూర్వం అయితే గ్యాస్ ఏమి ఉండేది కాదు కాబట్టి అప్పుడు వ్యాపారం బాగుండేది. ఆ కట్టెల వ్యాపారం కూడా ఇప్పుడు పోయింది.
బాగుండేది. ఇప్పుడు పోయింది.
కట్టెల వ్యాపారము పోయింది. చీపుర్లు వేసుకొని మీరు అది కోసుకొని అది అమ్ముతారు. అవి సేల్ అవుతుంది అప్పని?
అమ్ముతున్నాం,
అవి చీపుర్లు సేల్స్ అవుతాయా?
అవుతాయి.
ఎంత అమ్ముతారు? కట్ట ఎంతకు అమ్ముతారు?
కత్త
ఎంతో 30 లేకపోతే 30 అలాగా ఉంటాయి.
ఉంటాయి.
50, 30.
30, 50 ఉంటాయి.
60 అలాగా.
కట్టేస్తుంటే 50 దొరుకుతాయి. అలాగే కట్
కడితే 60 రూపాయలు, 50 రూపాయలు వెళ్ళడము.
దొరుకుతాయి.
చీపురు కట్ట ఎన్ని ఇప్పుడు ఒక రెండేం చెల్లుతాయి రోజుకి?
లేకపోతే
చెల్లవు. ఎంత దూరం వెళ్తారు అమ్ముతారు అవి?
అది సీది గంగపేట తీసుకెళ్ళి పర్లాకి తీసుకెళ్ళి
ఇది గామపేట అలాగా పల్లాకిండి నడిచేనే.
మరి నడిసే వెళ్తారా?
నడుచుకొని వెళ్ళడం.
అయ్యో.
బండి దొరకడం లేదు సార్. ఇక్కడ నుండి వెళ్తామని దొరకడం లేదు, అక్కడ నుండి వస్తామని దొరకడం లేదు.
అయ్యో, అంతే మీరు నడిచి వెళ్ళి నడిచి వస్తారు. ఆ రోజు కానీ సేల్ అయితేనే మీకు డబ్బులు ఉంటాయి, లేకపోతే డబ్బులు కూడా ఉండవు.
లేదు.
అయ్యో, కూలి రోజు ఉండదు కదా.
కూలికి వెళ్తేనే తిండి, లేకపోతే లేదు. ఉండదు కానీ ఏటి చేస్తాం సార్.
అయ్యో.
ఇప్పుడు మా ఆయన వాళ్ళు ఇప్పుడు పాతపట్నం పనికి వెళ్తున్నారు. రోజుకి 500.
ఏం పనికి వెళ్తున్నారు?
ఏటి ఇదే కట్ట ఇళ్ళ
ఇల్లు పని,
ఇల్లు పని.
పని ఇలా
అది
ఎక్కువ
ఇలాగే.
ప్లాటింగ్ పని అలా
ఓ ఇలాంటి పనులు, ఇల్లు కట్టే పనులకి వెళ్తారంట మీ ఆయన. అదేం సరే పని ఉంటే వెళ్తారు. వెళ్తే 500 రూపాయలు.
500
అది రోజు ఉండదు,
రోజు ఉండదు.
ఎప్పుడో ఉంటుంది అనమాట.
నెల రోజులు అలాగే దొరకడం లేదు.
నెల రోజులు దొరకదు, కంటిన్యూ అనమాట దొరకట్లేదు. ఆ పని ఉంటేనే మనకి ఆ రోజు వృత్తి, లేకపోతే లేదు.
లేదు.
లేకపోతే ఈ చీపురు కట్టలు చేయాలైతేనే పైసలు వస్తాయి, లేకపోతే లేదు. సీడి పిక్కలు ఒకళ్ళు అమ్మినా తక్కువ రేటుకలు కొంటారు డలార్లు.
లేకపోతే లేదు.
అది
అందులో ఇందులో కూలికి వెళ్తేనే వాళ్ళు చెప్తే కూలికి రమ్మంటే ఇందులో వెళ్తాము.
వెళ్తారు. లేకపోతే
లేకపోతే వాళ్ళే వాళ్ళే ఏరుకుంటే మరి కూడం దొరకడం లేదు.
చెప్పకుంటే అలాగ ఉంటారు ఇక్కడ. ఏటి లేదు మనకి.
అయ్యో కష్టం కదమ్మా, మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చేసారు కదా, అక్కడ బ్రతుకు తెరువు లేదని ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి 28 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయిపోతుంది.
ఇది అది రాయత చెప్పడమే మనకి ఆడ అమ్మినారు కదా, అయితే అమ్మినారు, ఇది మాకు అమ్మరావు అమ్మనారు అంటారు.
అయిపోతుంది.
మాకు బౌండరీ చేస్తున్నాము అన్నారు. అంటే మొన్న మొన్న ఎప్పుడో కొత్త సంవత్సరం వచ్చినప్పటికి భూమి అన్నీ ఇస్తాను, ఆవిడ పని చేయలేదు.
ఈ దొంకలన్నీ ఇప్పుడు కూడా చదును చేస్తారు అవన్నీ దొంకలు కొట్టి.
లేదు, మళ్ళీ ఆడిదే ఆపుస్తుంటే ఎలాగెళ్ళాలి,
ఆడ తీసుకెళ్ళిపోతుంది సార్. మేము ఏంటంటే
అచ్చా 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 అచ్చా,
ఆపుతారు.
డొంకలు బాగా చేసుకొని ఇటు చేస్తాము.
అవునవునవునవును.
అందుకే డొంక కొండ మనకి కొట్టేసి అలాగ పని వెళ్తారు.
కొండ చదును చేస్తారు, చేసి జీడి ఉడిస్తారు అది ఉండడానికి. మళ్ళీ పైనాపిల్ ఉడిస్తారు కదా వాటి మీద?
పల్లెల్లోని లేదు.
లేదు, పైనాపిల్ ఏం లేదు.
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 ఒక జీడి కోసమే కొండ చదును చేస్తారు, ఈ చీపుర్ల కోసము.
అదే.
ఈ రెండు పంటలు ఇక్కడ ఉన్నాయి.
అవును.
మిగతావి కంది, రాగులు, జొన్నలు ఇలాంటివి ఏం లేవు.
ఏట్లేదు.
అయ్యో, మరి ఎలాగమ్మా బ్రతుకుతారనమాట, ఇటు నుంచి ఆదాయం లేదు కదా.
లేదు.
అదండి వీళ్ళు ఏంటని అంటున్నారంటే, ఇక్కడ మా కొండ మీద జీడి చీపురు వ్యాపారమే కానీ తక్కువ తక్కువ డబ్బులకి అమ్ముతామండి.
తక్కువ డబ్బులు దొరుకుతాయి.
ఆ డబ్బులకి మాకేం జీవనోపాధి జరగదండి. మా పిల్లలకు కూడా మేము పెంచుకోలేక హాస్టల్లో వేసామండి. నేను చెప్తున్నాను, మాకు పని ఉంటే నెలకి 3 రోజులు 4 రోజులు ఉంటుందండి అది లేబర్ పని. పాతపట్నం వెళ్ళి రావాలంటే ఇటు నుంచి అటు నుంచి ఇంచుమించు 100 రూపాయలు అయిపోద్దండి ఛార్జీలు నిమిత్తమై. మళ్ళీ 400 ఉంటుంది అని అంటే మళ్ళీ 2 రోజులు 3 రోజులు ఉండదండి మాకు పని. చాలా కష్టంగా ఉన్నది మా జీవన విధానం అనేసి చెప్తున్నారండి. ఊరు నుంచి పై ఊరు నుంచి ఇక్కడ ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చారండి ఆంధ్ర అండి వీళ్ళు.
30 సంవత్సరాలు అవుతుంది. అక్కడ మాకు ఏంటంటే సక్రమంగా జీవనం జరగట్లేదని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా దానికన్నా అధ్వానంగా ఉందండి మాది అనేసి వీళ్ళు స్థానికులు అనమాట ఇక్కడ చెప్తున్నారండి.
పెన్షన్ ఒక 2-3 నేల దొరికింది. తర్వాత కట్టేసి ఏటో మనకి తప్పు అంటారు.
ఎక్కడ దొరికింది?
మనకి ఎంత అప్లై చేస్తుంటే మళ్ళీ 2-3 నేల చేసింది కానీ మళ్ళా ఏది అవ్వట్లేదు అంటారు.
అంటే 2-3 నెలల్లో దొరికింది. పెన్షన్ వచ్చి ఆగిపోయింది.
ఇప్పుడు కట్ అయిపోయింది అంటారు.
ఆగిపోయింది.
ఆగిపోయింది.
అచ్చా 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 అయిపోయింది.
అదే.
మళ్ళీ ఏదో చూడండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవో ఉంటాయి, అవి చూడ ఇక్కడ.
బాగలేకపోతే పాతపట్నం, పర్లాకిమిడి, సీదే వెళ్ళి
రాత్రి పూట ఒకళ్ళు బాగోలేకపోతే
మరి ఎటు చేస్తాం సార్? అటు బుకింగ్ చేసుకొని వెళ్ళడమే. ఎటు చేస్తాం? మీ పేదోళ్ళము ఎటు చేస్తాము?
అలాగే.
ఇరుగోని వెళ్తున్నాం.
రాత్రి అయితే బుకింగ్ చేసుకుని వెళ్తారనమాట మీరు.
మరి ఎటు చేస్తాం?
సరే సరే సరే. అదండి ఇలాగే ఇలాంటి జీవన విధానం ఇలాగ ఉందండి వీళ్ళది. అదండి వీళ్ళకి కూలి సక్రంగా దొరకట్లేదనండి. ఇక్కడ ఒరిస్సా నుంచి ఇక్కడికి ఆంధ్రాకి వచ్చేసారు కూడా, అక్కడ కూడా సౌఖ్యంగా లేదు జీవనం, ఇక్కడ కూడా మాకు దానికి అధ్వానంగా ఉన్నది అనేసి వీళ్ళు చెప్తున్నారండి ఇక్కడ ఉన్న స్థానిక.
వచ్చినారు, నీకు తెలుగు వచ్చిన వద్దాయి వెళ్ళమ్మా అని మా వాళ్ళు
భాష మీకు వస్తుందా?
ఎటు
భాష మీ భాషలో మాట్లాడుతుంటారు. Okay okay. సరేనమ్మా. అయితే పిల్లలు ఎన్నో తరగతి?
ఒకరు ఆరు, ఒకరు ఏడు. డబ్బులు దొరకడం లేదు. మరి కొండపాటు డబ్బులు దొరకడం లేదు. మరి ఎటు చేస్తున్నాం?
ఇక్కడ కూలి అనేది లేదు, పూర్తిగా లేదు.
కూలి ఏటి దొరకడం లేదు
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ? ఎంతమంది ఉంటారు?
ఇక్కడ.
ఒక
24 ఇల్లు.
24 ఇల్లు.
20
24 ఎక్కువ ఉంటాయి.
24 కానీ మళ్ళా అటు ఒక ఉంది కదా, మాకు ఇక్కడ 24 ఉన్నాయి.
24 ఇల్లు ఉన్నాయి. అటు ఇంకొచ్చే ఇల్లు ఉన్నాయా?
అక్కడ ఉన్నాయి.
అటు.
ఆహా, ఉన్నాయా? అటు ఎటు అటు అటు సైడ్.
అక్కడికంచి వచ్చినారు కదా మీరు.
Okay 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 okay. ఎక్కడి నుంచి మళ్ళీ వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మనకి సాకులు జైపూర్ అడ్వంగా గాయబాస గాయబాస.
ఓ ఓ అడ్డుబంగ జైపూర్ నుంచి ఒరిస్సా నుంచి కూడా ఇక్కడికి వచ్చారు మళ్ళీ. ఓకే, చాలా దూరం నుంచి వచ్చేసారు కదా ఇక్కడికి. వచ్చేసి ఇక్కడ ఇల్లు కట్టుకొని స్థిరత్వమైనారు.
అవునవును.
ఇక్కడ స్థిరత్వం అయినా సరే మీకు అక్కడ బ్రతుకులు కాదు, ఇంకా దరిద్రంగా ఉంది ఇక్కడ.
అవును.
అక్కడైతే కొంచెం కూలి నాలు ఉన్నాయి, ఇక్కడ కూలి కూడా సక్రంగా లేదు.
లేదు.
అదండి. అక్కడైతే మా ఊర్లో ఉండే ఒరిస్సా నుంచి మేము వచ్చేసామండి. అక్కడ తక్కువ అంటే కూలీలకు సక్రంగా లేవని అనేసి ఇక్కడికి వచ్చామండి. 20-30 సంవత్సరాలు అయిపోయింది ఇక్కడికి వచ్చి. ఇప్పుడు కూడా ఇక్కడికి కూడా దానికన్నా దారుణంగా ఇక్కడ ఉందండి. కూలీలు కూడా మాకు సక్రంగా లేవండి. ఇక్కడ పనులు కూడా లేవు, చాలా ఇబ్బందిగా మేము బ్రతుకుతున్నాం అనేసి ఇక్కడ వీళ్ళు చెప్తున్నారండి. ఇదిగోండి, ఇది ఎటువంటి రెండు తోటలు ఉండేది, అరటి తోట ఉందండి ఇక్కడ చూడండి అండి. ఇలాంటివి ఏవి పండితే ఇవి పండితే అమ్ముతారు కదా, ఇవి ఎప్పుడు పండుతాయండి.
ఇది పండితే అమ్మితే డబ్బులు, లేకపోతే లేదు సార్.
అవి అరటి గెలలు, గెల తక్కువకే వస్తుంది మీ దగ్గర తక్కువ.
అది అదే తక్కువే వస్తుంది. 150 వెళ్తే 150, 50 రూపాయలు వాళ్ళకి వెళ్తాయి ఇప్పుడు గెల.
గెల వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు.
వాళ్ళు ఎక్కువ అమ్ముతున్నారు.
మరి మీరు తిప్పెళ్ళి అమ్మలేరు కదా, మీరు సంతలకే తీసుకెళ్తారు గెలలు?
మరి ఎటు చేస్తారు సార్? అమ్మలేము.
గెల్ల వాడు కావాలంటే వస్తారు
లేదు సార్, హలో.
వచ్చా వాళ్ళు కోసుకుని వెళ్ళిపోతారు.
ఆడుకొని.
వాళ్ళకి కావాలని వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఆ గెల్ల కోసుకుని వెళ్ళిపోతారు.
వస్తారు.
150 రూపాయలు గెల, లేదంటే 130, 150 లెక్క.
130 అలాగా వస్తుంది.
అదండి వాళ్ళకి అవసరమైతే. ఇదిగోండి గెలలు ఉన్నాయి చూడండి. ఆ గెల్ల అనమాట పండిన తర్వాత వస్తారటండి. అదిగోండి అక్కడ ఒకటి ఉందండి. వాళ్ళు పండేసి వచ్చిన తర్వాత ఏంటంటే తీసుకెళ్తారండి కొనుక్కున్నట్టు. సరేనమ్మా. నీ పేరు ఏం పేరమ్మా?
ఆదిలక్ష్మి.
ఆదిలక్ష్మి. మీ పేరు?
ఎల్యో.
ఎలో ఎలియో.
ఎలియో.
ఓకే, సరేనా అయితే బాయ్. అయితే బాయ్ బాయ్ అమ్మ, బాయ్.
బాయ్.